మన దగ్గర మన దగ్గర
పేపర్ మీద రాసేయండి. వాళ్ళు కూడా వచ్చేసారు ఇందాక.
ఆ,
ఏంటి అసలు సమస్య ఏంటి అక్కడ?
రేట్ల సమస్య అండి, ఏం లేదండి. ఆ రేట్ల సమస్యని ఆయన ఆ, మామూలుగా అంతకుముందు కాంట్రాక్టర్ మాట్లాడుకున్నప్పుడు ఏమో మాట్లాడుకున్నాం ఒక రకంగా, రాయలేదు రాసుకోలేదు తప్ప నోటి మాట అయితే మాట్లాడుకున్నాము. మాట్లాడుకొని లోపల పనికి కూడా వెళ్ళిపోయారు. పనికి వెళ్ళిపోయిన తర్వాత ఒక పది రోజుల పాటు వీళ్ళు పనిచేశారు. పనిచేసిన తర్వాత దీంట్లో అందరినీ తీసుకోమని వచ్చారు. వీళ్ళు అందరినీ తీసుకోలే, రెండు వందల యాభై మంది రెండు వందల మంది తీసుకున్నారు, మిగతా వాళ్ళని తీసుకో. అదంటే అదో స్టేట్ మీకు తెలుసు కదా, ఇది సెంట్రల్ ఇది. తర్వాత ఇక్కడ ఇంకో మెయిన్ గోడ ఉంది, అది కాంట్రాక్ట్ సిస్టమ్ ఎప్పటి నుంచో ఉంది, అది అక్కడ కూడా ఇస్తాను. సో అది కొద్దిగా రేటు కొద్దిగా వాళ్ళకి ఆ, తక్కువ వేయలే, వీళ్ళు తక్కువ వేసారు, తక్కువ వేసారు కాబట్టి లాస్ అవుతుంది. కొద్దిగా ఎక్కువ ఇస్తే ఆడిచ్చినంత ఇస్తే లాస్ అవుతుంది. నేనేమంటున్నానంటే లాస్ లేకుండా నీకు రూపాయి వచ్చినట్టు చూసుకొని కార్మికులకి ఇవ్వమంటున్నాం మనం, అది చేయమంటున్నాం సార్. అది ఓకే.
చెప్పండి. Sir good evening sir. Sir ఆఫీస్లో ఉన్నారా సార్? రామకృష్ణ గారు ఒకరు ఉన్నారు, కలుస్తారు సార్. సరే. ఉమ్, చెప్పండి.
అదే ఇందాక ప్రెసిడెంట్ గారు ఫోన్ చేశారు.
ఉమ్. ఓకే, మీరు వెళ్ళండి, నేను మాట్లాడి చెప్తాను.
యాక్చువల్గా వీళ్ళ సమస్య పనులు తెలియలేదు, కన్ఫ్యూజ్ ఉన్నారు. వీకి ఊరికే రావడం పోవడం జరుగుతుంది. అసలు అవుతుందా కాదా అని ఒక క్లారిటీ వీళ్ళకి అర్థం కావట్లేదు.
ఎన్జిఓస్
మనం చెప్పిన కన్విన్స్ కావట్లేదు. వీళ్ళు చెప్పుకుంటారంటున్నారు. మీరు టైం వస్తే చెప్తారు.
ఫైవ్ డివిజన్ సార్. గతంలో గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు చాలా అక్రమాలు జరిగినాయి సార్. దాని మీద సార్ని మేము అడిగాము, ఎంక్వైరీ చేయించమని అంటే పోయిన కలెక్టర్ గారు గౌతమ్ గారికి రాశారు సార్. అయితే వారికి ఇచ్చాము. వారికి ఇస్తే వారు ఎటువంటి విచారణ చేయించకుండా ఆ తర్వాత ఏం చేశారంటే ఎలక్షన్ కూడా ఒకటి సార్ చేపించేసి అది అసలు మా దరఖాస్తుని కలెక్టరేట్లో లేకుండా చేశారు సార్.
ఓకే.
అయిన తర్వాత మళ్ళీ మేము జిరాక్స్ కాపీలను తీసుకొని మళ్ళీ ఆఫీస్కి పోతే ఇన్వాల్వ్ గారు పోయి అడిగితే వారు ఏం చేశారంటే మళ్ళీ మా దరఖాస్తుని తీసుకొని మళ్ళీ మోరేసి ఇచ్చారు.